కావాలమ్మా ఇంటికి. ఆదివారం కేసీఆర్ వస్తుంది. అది రావాలి కేసీఆర్ సార్ తెలంగాణ రావాలి. అందరికీ ఫ్రీ కరెంట్ ఇచ్చిండు. మరి కొత్తది రావాలి ఆదివారం, ఓకేనా? వస్తుందా? వస్తుందా? వచ్చిందో పింఛన్ వస్తుందా? 2000 ఇంకా 60 ఏళ్ళు రాలేదా? ఇప్పుడు వస్తుందా? ఎంత వస్తుంది అంటే కేసీఆర్ ఇచ్చేది కొత్తది రాలేదు. 4000 ఎప్పుడు ఇస్తాడు రేవంత్ రెడ్డి? వస్తలేడు. 4000 చూస్తా కేసీఆర్.
తెలంగాణ తన బాధ్యత అంటాడు, అనుక్షణం ప్రతి క్షణం పరితపిస్తూ ఉంటాడు, తపన చెందుతుంటాడు, తంటాడుతుంటాడు.
తర్వాత చెప్పు, నేను వచ్చిపోయినాను. ఉన్నాడా? బాగున్నాడా? అదే వచ్చిపోయినా చెప్పారు. కొంచెం కనబడుతుందా కళ్ళుగా నీకు? కేసీఆర్ సార్ వస్తున్నాడు, రావాలి. ఆదివారం. కేసీఆర్ వస్తున్నాడు, అందరూ రావాలి ఆదివారం. దీనికి ఇదే మా ఆహ్వానం. మరోసారి వస్తుంది. Thank you, thank you. అందరూ రావాలి. కేసీఆర్ హాయ్, కేసీఆర్ సార్ వస్తుంది, రావాలి. రండి. రెండు బస్సులు.
మల్ల గెలిచి రావాలి మనకు నల్ల రైతుకు ఆత్మధైర్యమే ఇచ్చినడమ్మ, రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ, మిషన్ కాకతీయ కోవూరి చెరువు వచ్చినాడు కంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి గాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్ సారే. Telangana పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే, పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే, telangana జిల్లాలల్లా.
మర్చిపోకరే.
దండి ధైర్యాన్నిచ్చే రాజన్న బంధు, గుండె నిమ్మరమాయ బీసీల బంధు, అగ్రవర్ణ పేదల విద్య కోసం రెసిడెన్షియల్ స్కూళ్ళు కట్టిస్తానండు. వైద్య సదుపాయాలు మెరుగుపరిచేలా ప్రతి జిల్లాకు మెడికల్ కళాశాల. ప్రజాలయం కృష్ణ జీవుల సంధి చల్.
కేసీఆర్ వస్తుంది ఆదివారం.
సన్న బియ్యంతోని కడుపులు నింపగలన్న పథకం చూడు, ఉన్నత విద్య ఆడబిడ్డలకు గౌరవమాయే.
కేసీఆర్ వస్తుంది ఆదివారం. కేసీఆర్ సార్ వస్తుంది ఆదివారం. మీరు రావాలి. కేసీఆర్ గారు వస్తున్నారు, అందరు రావాలి, అందరు రావాలి ఆదివారం. నమస్తే. ఏం నారాజు ఉన్నారా? కేసీఆర్ సార్ వస్తుండు. వేసిన ఓటు మరి ఇట్లా అనేది అమ్మా. Very good, thank you. అట్లా ఇగో ఈ మార్కెట్ కావాలని లేడీ నేను చేసిన చెప్పిండా, అడిగినా సార్ చేసిండు. మళ్ళీ తెద్దామా సార్ను? ఒకసారి ఇట్లా అనేది. మరి కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, మరి ఆదివారం రావాలి. వస్తావా? కేసీఆర్ ఎట్లా అంటాడు? ఇట్లా ఒకసారి చూపెట్టు. కేసీఆర్ ఎట్లా అంటాడు? కేసీఆర్ సార్ వస్తుంది, అందరు రాని ఆడకట్టంతా ఆదివారం. చలో అర్థం దానితో పూర కథ భలే ఉన్నదే. సిమెంట్ వేద్దామంటే ఛాన్స్ ఇస్తలేదు. అవుజీ అరే పాంప్లెట్ ఇవ్వవా? ఫోటో తీద్దాం. వస్తుందా ఫోటో? అరే పక్కన
మామా పకడో.
సగం ఖాళీ ఉన్నది మార్కెట్. అతనా అవో వస్తుండే ఆదివారం అందరు పాత బస్ స్టాండ్ కాడికి రావాలి. అమ్మా.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. Jagtial పట్టణంలో 1వ వార్డు, 2వ వార్డు, 17, 18, 19, 3, 4 వార్డులలో ప్రచారం చేస్తున్న సందర్భంలో మాతో పాటున్న వైస్ CHAIRMAN గోలి శ్రీనివాస్ గారికి, వార్డు కౌన్సిలర్లు అనిల్ గారు, వార్డుల ఇన్ఛార్జీలు, పార్టీ పట్టణ కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, వివిధ హోదాల డైరెక్టర్లు, మార్కెట్ డైరెక్టర్లు, యువ నాయకులు, ముఖ్యంగా యూత్ అందరికి కూడా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు Jagtial పట్టణంలో 1వ వార్డు నుంచి మళ్ళీ ప్రచారం ప్రారంభించడం జరిగింది. మొన్న పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, కేసీఆర్ గారు నియమించిన అభ్యర్థి వచ్చినాడు విశేషమైన స్పందన లభించింది. 10 వార్డులలో ఆ రోజు ప్రచారం చేసినాం. 10, 11, 28, 29, అదేవిధంగా 14, 15, 16, 32, 33, 34 వార్డుల నుంచి మా కౌన్సిలర్స్ గంగమల్లు కావచ్చు, మల్లేశం కావచ్చు, అక్కడ కూతురు రాజు, శేఖర్ అందరూ కూడా దాదాపు 5-6 వార్డుల నుంచి పెద్ద ఎత్తున మా మల్లికార్జున ప్రజలను సమీకరించడం జరిగింది. ఆహ్వానించగానే రావడం జరిగింది. మరి అదేవిధంగా కేసీఆర్ గారు జగిత్యాలకు 5వ తేదీ నాడు ఆదివారం సాయంకాలం వస్తున్నారు. వస్తున్న సందర్భంలో మేము మా పార్టీ వార్డుల అధ్యక్షులు అందరం కలిసి ఈ రకంగా ఒక ఆహ్వాన పత్రిక ముద్రించి ఇంటింటికి ఆహ్వాన పత్రిక ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే Jagtial పట్టణానికి ఎన్నడూ లేని విధంగా ఊరు పుట్టినప్పటి నుంచి ఎంత దవాఖాన ఉందో అంతకు ఆరంతల పెద్ద దవాఖాన మంజూరు చేశారు, మెడికల్ కాలేజ్ ఇచ్చారు, బ్రహ్మాండంగా జిల్లా అయింది. దాంతో పాటుగా మార్కెట్లు కొత్తవి ఓపెన్ అయినాయి, పార్కులు అయినాయి, బస్ స్టాండ్లు మంచిగానే. అసలు కొత్త బస్ స్టాండ్ ఎవరు పట్టించుకున్నారు లేకుండా అట్లాంటి 75 లక్షలతోటి సామాన్యులు పోయే బస్ స్టాండ్ కూడా మనం మంచిగా చేసుకున్నాం, రోడ్లు వెడల్పు చేసుకున్నాం, కొత్త కొత్త ట్రైన్లు కట్టుకున్నాం. మరి ఇవన్నీ కూడా కేసీఆర్ గారు మంజూరు చేశారు. బీద వాళ్ళ కోసం 4520 ఇండ్లు రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా డబల్ బెడ్రూమ్ ఇండ్లు, భోజనం అవన్నీ కూడా కట్టించినాం. అవి కొద్ది పని మిగిలిపోయి ఉండే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, 5 నెలలు దాటింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రెండుసార్లు కోరినాం. స్థానికంగా కూడా ఉగాది నాడు అన్ని కంప్లీట్ చేసి పంపిస్తామని కొత్త ప్రభుత్వంలో ఉన్న అతి ముఖ్య నాయకులు చెప్పారు. కానీ ఉగాది పోయింది, ఎలక్షన్ అయిపోతుంది. ఎలక్షన్ అయిపోయినాక మళ్ళా 15 ఆగస్టుకి ఏదో రుణమాఫీ అంటున్నారు. ఇంతవరకు కేసీఆర్ గారు ఇచ్చిన గదే 2000 రూపాయల పెన్షను, గదే రైతు బంధు అవే ఉన్నాయి తప్ప ఏ ఒక్క కొత్తది రాలేదు. పోయిన ఎలక్షన్ల ముందు బతుకమ్మ చీరలు ఇస్తే కూడా ఎలక్షన్లను పక్కకు పెట్టి ఇప్పటికి కూడా మా ఆడబిడ్డలకు ఆ బతుకమ్మ చీరలు కూడా వంచలే.
మరి ఈ రకంగా ఏది చేసినా ఇవాళ కూడా కేసీఆర్ గారే ప్రజల గుండెలు ఉన్నారు. కేసీఆర్ గారి ద్వారానే JAGTIAL అభివృద్ధి అయితేనే భావన ప్రజలు అన్నది. మరి ఒకటొకటి చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు జరిగినాయి. మన గ్రౌండ్లు కావచ్చు, స్కూల్ బిల్డింగ్ కూడా పాత బస్ స్టాండ్లో ఓల్డ్ హై స్కూల్ చాలామంది చదువుకున్న బిల్డింగ్, ఆ పాత బిల్డింగ్ నడుగులో పాడుపడ్డట్టుండే అది మొత్తం తీసేసి మంచిగా కొత్త బంగ్లా కట్టినాం. అట్లే ఇక్కడ కాలేజీ అమ్మాయిలది ఉంటే మంచి కాంపౌండ్ చేసి అక్కడ చెట్లు అన్ని పెట్టినాం. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే పట్టించుకోక మళ్ళీ రోడ్ల మీదకి అన్ని టెంట్లు దుకాణాలు వచ్చేస్తున్నాయి. అది మంచిది కాదు. ఏదో పొద్దుగా వచ్చి పొద్దుగా అమ్ముకపోయేటోళ్ళు బండి ఉన్నోళ్ళు పెట్టుకోవాలి, కానీ అక్కడ బట్టీలు పెట్టడం అనేది అక్కడ జ్యూస్ సెంటర్లు చిన్నగా పెట్టుకోవాలి, కానీ పెద్ద పెద్దగా చేసి ఆక్రమిస్తున్నారు. ఇదివరకు గొల్లపల్లి రోడ్డు కూడా చాలా మంచిగా వెడల్పు చేసినాం, అందరు బతికే విధంగా. ఇప్పుడు ఎదురుగా నాయి బ్రాహ్మడు అంటే మనం పల్లెటూరు భాషలో మంగళంటాం, ఒక 6 ఫీట్ల డబ్బాలో మంచిగా కటింగ్ చేసుకుంటూ బతుకుతున్నాడు. ఒక ఆ రకంగా 6 ఫీట్ల డబ్బాలు వేసిస్తే మళ్ళీ ఏమవుతుందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. నేను వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, రోడ్లు కూడా పెద్దగా ఉంటేనే యాక్సిడెంట్లు కావు. మరి ఇప్పుడు చూడు యావర్ రోడ్ ఇదంతా కూడా కొత్త కొత్త పెద్దగా చేసినాం, కొంచెం స్పీడ్ బ్రేకర్లు ఇచ్చినాం. ఈ మధ్యకాలంలో ఎవరు కూడా చనిపోయిన వాళ్ళు లేరు. అదే బైపాస్ రోడ్ 36 వంకలు నది కొత్తగా చేసింది, ఎంతో మంది చనిపోతా ఉన్నారు ఆ బైపాస్ రోడ్డు మీద. చాలా మంది మోతే ఏడు యాక్సిడెంట్ అయింది చనిపోయారంటే మోతే బైపాస్ రోడ్ అంటారు. అలాంటి పరిస్థితి ఉన్నది. మరి అవన్నీ కూడా మళ్ళీ ఇంకా మంచిగా చేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు ఖచ్చితంగా మళ్ళీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. JAGTIAL చుట్టుపక్కల ఉన్న చెరువులలో ఎవరైనా తట్టెడు మట్టి తీసినట్టే అది కేసీఆర్ గారే. మట్టి తీయడమే కాదు, ఇలా చింతకుంట చెరువు, మోతే చెరువు, కండ్లపల్లి చెరువు బ్రహ్మాండంగా మంచి అభివృద్ధి చేసినాం. బతుకమ్మ తంతెలు కట్టినాం, పార్కులు చేసినాం, జిమ్ములు చేసినాం, వ్యాయామశాలలు చేసినాం. పుట్టిన వాళ్ళు ఎవరైనా దవాఖానకు ఒక తప్పది, మంచి తల్లి పిల్లల దవాఖాన, 100 మంది డాక్టర్లను పెట్టినాం, 130 మంది డాక్టర్లు ఇవాళ రైతుల కోసం రైతు బజారు చేసినాం. ఆఖరికి పుట్టిన వాళ్ళు ఎవరైనా పోక తప్పదు, శ్మశాన వాటికలు కూడా మంచిగా చేసినాం. అంటే ఈ రకంగా 24 గంటల కరెంట్ ఇస్తూ JAGTIAL పట్టణం ఊరు పుట్టినప్పటి నుంచి ఎన్ని కరెంటు స్తంభాలు అలా కరెంట్ సగం కరెంటు స్తంభాలు telangana వచ్చినాక వేసినాం. దాంతో పాటుగా నీళ్ళ ట్యాంకులు దరూరు క్యాంపులో కట్టినాం, కొత్త బస్ స్టాండ్ దగ్గర కట్టినాం, ఇక్కడ కట్టినాం. ఈ రకంగా ఊరంతా కూడా కొత్త పైప్ లైన్లు కూడా వేయడం జరిగింది. టిఆర్ నగర్లో కొత్త ట్యాంకులు కట్టినాం, బీద వాళ్ళు ఉంటారు JAGTIAL పట్టణం వాళ్ళు. అదేవిధంగా నూకపల్లి డబుల్ బెడ్రూమ్ దగ్గర మొత్తం ఇండ్లు కంప్లీట్ చేసి గుట్ట మీదకి నీళ్లు పోయే విధంగా పైప్ లైన్ మొత్తం వేసి ఒక ట్యాంకు కట్టినాం. మళ్ళీ 14 కోట్ల రూపాయలు, 14 కోట్ల రూపాయలు ఒక్క నీళ్ల కోసమే నూకపల్లి 2 పడకల గది వాళ్ళ కోసం మంజూరు చేయడం జరిగింది. అదనంగా 12 కోట్ల రూపాయలు అక్కడ రోడ్ల కోసం, 4 కోట్ల రూపాయలు కరెంటు కోసం కూడా అప్పుడున్న ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసిన. అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులు కూడా, ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళి కూడా చెప్పారు, ఇప్పటికి కూడా డబల్ బెడ్రూమ్ వాళ్ళకు రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అనుకుంటూ మరి ఇస్తే ఓట్లేయరు అనుకుంటున్నారు ఏందో. ఎందుకంటే BRS పార్టీ కేసీఆర్ గారి నేతృత్వంలో మరి నన్ను ఆనాడు గెలిపించారు. కవితమ్మ గారి సహకారంతో నేను నా వంతుగా కష్టపడి మరి 4520 ఇండ్లు అంటే 20,000 రూములు, 20,000 మంది ఉండే విధంగా అక్కడ రూములు కట్టినాం. 20,000 రూములు, 20,000 జనాభా ఉండే. మరి 20,000 జనాభాను 5 నెలలు దాటిపోయింది ప్రభుత్వం వచ్చి. అంతకుముందేమో 2 నెలలు ఎలక్షన్ కోడ్ ఉంటుంది, 7 నెలలైంది ఇల్లు కంప్లీట్ చేసి ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఎన్ని సంవత్సరాలు ఉంటుందయ్యా? ఇట్లాంటి 6 నెలలు అంత కొడితే ఇంకొక 4, 9 ఉంటాయి. అంటే ఒకటి అయిపోయింది, ఒక పాల అయిపోయింది, 20% అయిపోయింది. ఎవరికైనా అంతే ఉంటుంది, ఇంక ఎలక్షన్ కోడ్ అవి ఇవి అయిపోయారు. అందుకోసం మరి నేను ఏదైతే ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయిన తర్వాత కొద్ది పని మిగిలింది. ఏదో అప్పుడప్పుడు శాస్త్రం చెప్తుంటారు, ఏది పోయింది తోక చిక్కింది అన్నట్టు. కొద్దిగా ఎవ్వరైనా ఇంటికి లాస్ట్ చేసుకునేది కరెక్టే, ఇళ్ళకి ఇచ్చేది మెయిన్ రోడ్డుకి ఎప్పుడో ఉన్నాయి. మరి అట్లాంటివి అన్నీ కూడా చేయాలి, నీళ్లు చేయాలి, డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నది. మరి అప్పుడు మొదలుపెట్టినప్పుడు భూదాత అని చెప్పి రోడ్డు తీసిండ్రు. ఇప్పుడు ఆ రోడ్డు బంద్ ఉన్నది. ఆ రోడ్డు బంద్ ఉంటే బాధ ఏంటంటే అక్కడ డ్రైనేజ్ నీళ్లు బయటకు పోయే పరిస్థితి లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా అవన్నీ కూడా బాధ్యత తీసుకొని ఆ 4520 మందికి కరెంటు నీళ్లు మాత్రమే వాళ్ళు ఇచ్చే, చేసేది ఏం లేదు. మోరి కట్టాలి. ఆ నీళ్ళకు కూడా పైసలు మంజూరు చేసినాం, కరెంటు కూడా మంజూరు చేసినాం, మోర్లకు కూడా మంజూరు చేసినాం. ఇప్పటికే దాదాపు ఒక 15 కోట్ల రూపాయల రోడ్లు వేసినాం, అక్కడ 15 కోట్ల రూపాయల రోడ్లు వేసినాం. కాబట్టి దయచేసి కోరేది ఏంటంటే 300 కోట్లు గత ప్రభుత్వం కేసీఆర్ గారి నేతృత్వంలో నేను శాసనసభ్యునిగా అప్పుడున్నప్పుడు కట్టించినాం, దాదాపు 300 కోట్లు పెట్టినాం. ఇప్పుడు ఒక 30-40 కోట్లు పెడితే, 30-40 కోట్లు పెడితే 20,000 మంది సుఖంగా ఉండొచ్చు. ఈ 20,000 మంది బయట ఉంటే నేను అనుకుంటా ప్రతి నెల ఒక్కొక్కళ్ళకు 1000 రూపాయల కిరాయి వేసుకున్న కోట్ల రూపాయల సంవత్సరానికి కోట్ల రూపాయల కిరాయి పడతా ఉంది. నేళ్ళకెళ్ళి ఉన్నారు, త్వరగా చేయాలని చెప్పి కోరుతూ మరి కేసీఆర్ గారు 5వ తేదీ నాడు జగిత్యాలకు వస్తున్నారు. కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ దగ్గర రోడ్ షో ఉన్నది. ఆ రోడ్ షోకి అందరూ కూడా రావాలని వారు ప్రతిపాదించిన నికాసైన రైతు నాయకుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, సీనియర్ నాయకుడు, 4 సార్లు నిజామాబాద్ జిల్లాలో MLA గెలిచిన వ్యక్తి, ఆర్టీసీ చైర్మన్ గా గెలిచిన వ్యక్తి బాజిరెడ్డి గోవర్ధన్ గారు కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా మేము మా నాయకులు యువత అందరం కూడా ఇంటింటికి తిరుగుతూ ఈరోజు రైతు బజార్లో కూడా మేము ప్రచారం చేస్తున్న సందర్భంలో విశేషమైన స్పందన వస్తున్నది. మరొకసారి ఈ ఆదివారం నాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.